నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత BRSపార్టీ కొంప ముంచుతున్నదని, ఆమె లేఖలు లీకులు అని బీజేపీకి మేలు చేసేలా ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలలో అంతర్గత విషయాలు ఉండటం సహజమే. వారం నుంచి కవిత లేఖలపై విస్తృత చర్చ జరుగుతున్నది. కేసీఆర్ కుటుంబంలో ఆ లేఖల కలహం నడుస్తుందని అన్నారు. కవిత పార్టీ కొత్త పార్టీ అనే చర్చ కూడా వినిపిస్తున్నది. ఈ పరిణామాలతో కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నదని, బీజేపీ బలంగా లేదని అందరికీ తెలుసు అన్నారు. రాష్ట్ర రాజకీయాల్లో మొదటి స్థానంలో కాంగ్రెస్, రెండో స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థానంలో బీజేపీలు ఉన్నాయి అన్నారు. కేసీఆర్ కుటుంబంలో పంచాయతీతో వారికి ఆ పార్టీకే నష్టం జరుగుతున్నది. లేఖ లేఖలు కేసీఆర్ కుటుంబ కలహాలతో క్యాడర్ డిస్ డిసప్పాయింట్ అవుతారని, ఈ ఈ క్రమంలో బీజేపీ వైపు వెళ్లి వెళ్లే అవకాశం ఉన్నదని జగ్గారెడ్డి అభిప్రాయపడ్డారు. ఎవరు ఓపిక ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కేసీఆర్ కేసీఆర్ అని అన్నారు. ఆయనతోనే బీఆర్ఎస్ కు పార్టీకి ఉనికి అని, కేటీఆర్, హరీష్ రావు కవితతో ఏమి కాదని పేర్కొన్న జగ్గారెడ్డి కాంగ్రెస్ నేతలు అలర్ట్ కావాలని సూచించారు. కాంగ్రెస్ నాయకత్వం బీఆర్ఎస్ శ్రేణులను కాంగ్రెస్ వైపు తెచ్చుకునే ప్రయత్నం చేయాలన్నారు చేయాలన్నారు. సమయం వచ్చినప్పుడు C M Revanth Reddy, P C C chief Mahender గౌడ్తో మహేష్ గౌడ్తో అలాగే కొన్ని విషయాలు ఇన్ఛార్జి నటరాజన్తో కూడా పంచుకుంటానని అన్న జగ్గారెడ్డి.